నేను కూడా పులుల మధ్య బతికి వచ్చిన వాడిని, పులుల ప్రాంతం నుంచి ఇక్కడ వరకు వచ్చినాను అంటున్నాడు అసెంబ్లీలో revanth reddy. మరి ఆయనకి ఏం తెలుసు అని ఎలా చెప్పగలరు?
ఇప్పుడు ఆయన పులుల మధ్య బతికిండా పిల్లుల మధ్య బతికిండా అనేది ప్రజలు తెలుసు, ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజలకు తెలుస్తుంది ఆయన పులా పిల్ల అనేది. ఎందుకంటే ఇలా ఆయన పరిపాలన విధానం చూస్తే తెలిసిపోతుంది, అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకు చూస్తే తెలుస్తుందండి. అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలన సంవత్సరం అయితే ఉన్నది. ఈ పాలన ఏ విధంగా ఉన్నదో ఒక్క దాంట్లో చెప్పవారండి. ఒక్కటి ఒక ఒక వర్గం సంతోషంగా ఉన్నది రాష్ట్రంలో అని చెప్పవారండి. ఏ వర్గం సంతోషంగా ఉన్నది? ఏ వర్గానికి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసినావు ఇప్పటి వరకు? ఏ వర్గాన్ని తీసుకున్నావు నువ్వు ఇప్పటి వరకు క్రైటీరియాగా? ఏ
వాళ్ళు గతంలో మీరు చేసిన అప్పుల్ని వడ్డీ కట్టుకోవడానికి మాకు టైం తీరికలేదు, అభివృద్ధి చేయడానికి మాకు టైం ఎక్కడిది, కనీసం మీరు ఈ ఖజానా మొత్తం ఖాళీ చేసిర్రు, అది నింపాలంటే టైం పడుతుంది కదా అని అంటున్నారండి.
మంచి క్వశ్చన్ అడిగింది. ఇప్పుడే ఇవాళ కూడా అసెంబ్లీలో చర్చ జరిగింది. అది revanth reddy గారే స్వయంగా స్వయంగా ఒప్పుకున్నాడు. ఇప్పుడు కూడా వీడియో చూసుకుంటూ వచ్చిన నేను. ఈ సంవత్సర కాలంలో పన్నెండు నెలలు పూర్తిగా లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు చేసిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ సంవత్సరం కాలం ఇంకా పూర్తి కాలే, అంటే ఏడుకు పూర్తి అయింది సంవత్సరం అయిపోయి, ఏడుకు ఏడుకు సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో లక్ష ఇరవై ఏడు వేల కోట్లు చేసినామని ఆయన ఒప్పుకున్నాడు. అంటే నువ్వు ఒక్క సంవత్సరంలోనే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసినావంటే ఇంకా నాలుగు సంవత్సరాలకు ఎన్ని లక్షల అప్పు కావాలి? నువ్వు కూడా మళ్ళీ ఒక ఏడు లక్షలు చేస్తావు అన్నట్టే కదా. దేనికోసం చేసినావు నువ్వు అప్పు? మేము అప్పు చేసినాం, మూలధన పెట్టుబడిగా పెట్టినాం, అప్పును మూలధన పెట్టుబడిగా పెట్టినాం, పెట్టి ఆస్తులు సృష్టించినాం. ఇలా మేము అప్పులు చేస్తే లక్ష కోట్ల ఆస్తులను ఈ రాష్ట్ర ప్రభుత్వం సృష్టించింది. మేము తీసుకొచ్చిన ప్రాజెక్టుల నిర్మాణం వల్ల ఇలా గ్రౌండ్ వాటర్ పెరిగింది.
లేదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి చెప్తున్నారా?
ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు కాదండి,
కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఎంత కుంభకోణం జరిగిందని ఓపెన్ గా అందరూ అన్ని ఒప్పుకుంటున్నారు. ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు
ఎవరు ఒప్పుకోలేదండి. శాస్త్ర గారు మీరు అట్లా అనకండి, ఎవరు ఒప్పుకోలేదు. కాంగ్రెస్ నాయకులు చెప్తున్న మాట అది. కాంగ్రెస్ కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఎవరన్నా అంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి డీటెయిల్ ప్రాజెక్టు వివరాల గురించి వాళ్ళకు అవగాహన లేదని ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటా ఉన్నానంటే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇలా గ్రౌండ్ వాటర్ పెరిగిందనేది వాస్తవం. వాస్తవం కాకుండా ఇలా నేను క్వశ్చన్ అడుగుతా ఉన్నాను మీ ద్వారా, ఇలా ఈ యొక్క plus tv ద్వారా అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, కాళేశ్వరం ప్రాజెక్టుతో ఒక్క నీరు చుక్క కూడా రాలేదు. మరి రాదన్నప్పుడు నువ్వేం చెప్పినావు మొన్న? నువ్వు మొన్న మూసి ప్రాజెక్టు గురించి మాట్లాడినప్పుడు హైదరాబాద్ ప్రాంతానికి వాటర్ తీసుకురావడానికి ఇలా మల్లన్న సాగర్ను రిజర్వాయర్ నుంచి వెళ్ళి వాటర్ తీసుకొస్తా అన్నావు. పోచమ్మ కొండపోచమ్మ సాగరు మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి వాటర్ తీసుకొస్తాను. ఆ ఆ రిజర్వాయర్లు ఎక్కడియండి? కాళేశ్వరంలో అంతర్భాగమైన రిజర్వాయర్లు కావా? వాటిలో టీఎంసీ వాటర్ అని ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ? కాళేశ్వరం నుంచి వెళ్ళి ఎత్తిపోత చేస్తే కదా నాకు వాటర్ వచ్చేది. అంటే కాళేశ్వరం లేకుంటేనే కొండపోచమ్మ ఉన్నది, కాళేశ్వరం లేకుంటేనే మల్లన్న సాగర్ ఉన్నదా రిజర్వాయర్లు? నువ్వే ఒప్పుకున్నావు కదా. నీ నీ మంత్రి కొండ సురేఖ గారే మొన్న మల్లన్న సాగర్ రిజర్వాయర్ దగ్గరికి పోయి లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు నీరు అందిస్తున్నాం అని చెప్పి ఏదో షట్టర్ లేపింది. లక్ష ఇరవై వేల ఎకరాలకు ఇస్తారని ఆ యొక్క జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ గారు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి వాటరు?
ఇవాళ ఇవాళ బ్రహ్మాండంగా ఇలా సాగుబడి పెరిగింది అంటే, ఉత్పత్తి పెరిగింది ఈ రాష్ట్రంలో అంటే అది మమ్మూటికి ప్రాజెక్టుల నిర్మాణం వల్లనే. ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టే కాదు, ఇలా మహబూబ్ నగర్ అదేవిధంగా రంగారెడ్డికి సంబంధించిన ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా ఖమ్మంలో ఉన్న సీతారామ ప్రాజెక్టు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, అన్ని ప్రాజెక్టులు ఇలా నిండు కుండలా ఉన్నాయి కాబట్టి మేము నైంటీ పర్సెంట్ పనిచేసిపోతే ఆ టెన్ పర్సెంట్ పని మీరు చేస్తా ఉన్నారు. ఇలా మీరు అది ఏ ప్రభుత్వమైనా చేయాల్సిందే. మేము ఇప్పుడు మీకు పాలన చేతగాక గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి కాళేశ్వరంలో అవినీతి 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 అని రికార్డ్ అయిపోయింది ఇది. ఇలా ఆనాడు బీజేపీ సెంట్రల్లో ఉన్న బీజేపీ అదే మాట్లాడింది, ఈ పిసిసి అధ్యక్షుడు వారు మాట్లాడారు.
కానీ
మరి ఏది చర్యలు తీసుకుంటలేరుగా? మీరు ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ ఏమైంది తెప్పియండి.
ఇప్పుడు దాంట్లో
వాస్తవాలు నువ్వు కమిషన్ వేసినావు కదా, కాళేశ్వరం మీద కమిషన్ వేసినావు, పవర్ మీద కమిషన్ వేసినావు, ఇంకో దాని మీద కమిషన్ వేసుకున్నావు, మళ్ళీ ఇంకే దాని మీద సిట్టు విచారణ అట చేసుకో. సిట్టు విచారణ దాంట్లో ఏదో బయట పెట్టు నువ్వు ఏదన్నా ఉంటే.
మరి భద్రాద్రి విద్యుత్ విషయంలో కూడా దాదాపు మూడు వేల కోట్లు కుంభకోణం జరిగింది అని అంటున్నారు, కేసీఆర్ కూడా అరెస్ట్ అవుతారని అంటున్నారు కదండి. మరి ఆ ఆ విద్యుత్ కి సంబంధించిన విషయాలు ఇప్పటి వరకు కూడా క్లారిటీ రాలేదు. మరి భద్రా భద్రాద్రిలో కానీ లేదా ఛత్తీస్గఢ్ విద్యుత్ విషయంలో దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు పవర్ విషయంలో ఒకటండి, చాలా సందర్భాల్లో క్లారిటీ ఇచ్చినాం. G to G government to government ఒప్పందం చేసుకున్నది ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో దీంట్లో అవినీతికి ఆస్కారమే లేదు. అది వాళ్ళకు అవి అవగాహన లేక మాట్లాడుతున్న విషయాలు, దాంట్లో జరిగిన అవినీతి అని చెప్పేది. రెండవది, ఇలా పవర్ క్రైసిస్లో ఉన్నప్పుడు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఎట్లన్నా చేసి పవర్ ఇవ్వాలి. గత బిఆర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు చివరి ముఖ్యమంత్రి, ఆఖరి ముఖ్యమంత్రి ఆశా కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కట్టబెట్టి ఏం చెప్పిండంటే అంధకారం అవుతుంది మీ కరెంటు అని చెప్పిండు. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడే తెలంగాణ పట్ల వివక్షత కొనసాగింది. ఖమ్మం జిల్లాలో ఉన్న సీలేరు ప్రాజెక్టు ఐదు వందల మెగావాట్ల సీలేరు ప్రాజెక్టును ఆనాడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ దగ్గర మాట్లాడుకొని ఖమ్మంలో ఉన్న ఏడు మండలాలను గుంజుకుపోయి ఏపీలో కల్పించుకున్నాడండి. దానివల్ల ఐదు వందల సీలేరు ప్రాజెక్టు పోయింది, పవర్ ప్రాజెక్టు పోయింది, ఇక్కడి నుంచి సీలేరు విద్యుత్ పవర్ ప్రాజెక్టు. అయినా కూడా కేసీఆర్ గారు ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఆలోచన చేసి చాలామంది పెద్ద పెద్ద ఈ యొక్క పవర్ మీద గ్రిప్పున్న అధికారులను పిలుచుకొని మాట్లాడి వెను వెంటనే ఎక్కడ పవర్ దొరుకుతుందో అక్కడ చెప్పి కేంద్ర గ్రిడ్కు అనుసంధానం చేస్తూ, ఇలా పవర్ గ్రిడ్ కేంద్ర పవర్ గ్రిడ్ ఉంటే దానికి అనుసంధానంగానే ఎక్కడి నుంచి అయినా పవర్ కొనాలి. ఛత్తీస్గఢ్లో పవర్ కొన్నది కూడా మేము అటనే కొన్నాం. జీ టు జీ నేను చెప్తున్నా కదా, గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఒప్పందం పెట్టుకున్నదండి. అప్పుడు ఆనాడు రమణ సింగ్ ముఖ్యమంత్రి ఉన్నారు ఛత్తీస్గఢ్లో, అక్కడ రమణ సింగ్ గారు ఇక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ అధికారులు అక్కడ అధికారులు ఒప్పందం చేసుకున్నారు. దాంట్లో అవినీతి ఎట్లా జరుగుతుంది అంటే అధికారులు ఇష్టం వచ్చినట్టు చేస్తారా? సో ఇది ఏంది అంటే చేతగాక పవర్ మీద అవినీతి జరిగింది, కాళేశ్వరం మీద అవినీతి జరిగింది, మీరు చెప్తున్న యాదాద్రి ప్రాజెక్టు మీద అవినీతి జరిగింది. ఇలా మేము వచ్చినాక ఎక్కడెక్కడ ఏ నిర్మాణాలు చేయాలని ఆలోచన చేసి గతంలో ఉన్న వ్యవస్థనంతా కూడా రూపుమాపి ప్రజలకు మంచి పరిపాలన అందించాలని చెప్పి కేసీఆర్ గారు ఆలోచన చేసి కార్యక్రమాలు తీసుకుంటా పోతా అంటే వీళ్లకు పాలన చేతగాక పాలన గాలి కొదిలేసి ప్రతిపక్షం మీద పడి ఏడుస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. కానీ వీరికి నిజంగా మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి. ఇలా ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఆ పరిణామాలు ఏంది, మీరు చేస్తున్నది ఏంది? కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని పరిపాలన చేస్తే బాగుంటుంది. ప్రజలు మొత్తం తిట్టుకుంటా ఉన్నారండి. మీరు సో గ్రామాలకు పోతే సోషల్ మీడియాలో చూడండి, గ్రామాలకు పోతే రైతులు తిట్టుకుంటూ ఉన్నారు, నిరుద్యోగులు తిట్టుకుంటున్నారు ఉద్యోగాలు లేక.
సరే, సీత
అదేవిధంగా ఫుడ్ పాయిజన్లో అమ్మ నిన్న ఒక్క ఒక్క జగిత్యాల పెద్దాపూర్ హాస్టల్లోనే నలుగురు విద్యార్థులు పాము కాటుతో చనిపోయినారు. ఒకటే హాస్టల్లో ఒకటే హాస్టల్ నలుగురు విద్యార్థులు పాము కాటు చనిపోయినారు. ఎప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రులు మొత్తం గురుకుల బాట అని చెప్పి ఒక రోజు పోయి తినేచ్చారు కదా, ఫోటోలకు ఫోజులు ఇచ్చొచ్చిర్రు. పక్క పంటి మినరల్ వాటర్ బాటిల్ పెట్టుకొని మంచిగా పల్లెలు వెండి పల్లెలు పెట్టుకొని తిని ఫోజులు ఇచ్చొచ్చిర్రు. వారు ఇచ్చొచ్చినాక చనిపోతా ఉన్నారు ఫుడ్ పాయిజన్ అయ్యి. దీని కారకులు ఎవరు? ఎలా అరెస్ట్ చేయాల్సింది ఎవరు? కేసు మీకు పెట్టాల్సింది ఎవరి మీద? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కాదా పెట్టాల్సిన కేసు? ఇంతమంది యాభై మూడు యాభై ఐదు మంది విద్యార్థులకు చావు కారణమైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కేసు పెట్టద్దా? కేటీఆర్ గారి మీద కాదు పెట్టాల్సింది, ముఖ్యమంత్రి గారి మీద. లగచర్ల ఘటనలో రైతుల మీద కేసు పెట్టిన ఈ ముఖ్యమంత్రి ఇలా ఆ యొక్క రైతులను హింసించిన ఈ ముఖ్యమంత్రి మీద కాదు కదా పెట్టాల్సిన కేసు, ముఖ్యమంత్రి మీద కదా పెట్టాల్సింది. కాబట్టి ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్, నిత్యం డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి ఈ రాష్ట్రంలో. ప్రజాపాలన మీద దృష్టి పెట్టండి. ప్రజాపాలన అని చెప్పి ప్రశ్నించే గొంతులను నొక్కుతున్నది ఈ ప్రభుత్వము. ప్రశ్నించే వారిని మాట్లాడనీయకుండా చేస్తా ఉన్నది.
కానీ మీరు కావాలని ప్రతి వర్గాలని కూడా బీఆర్ఎస్ నాయకులు ముందుండి ప్రతి వర్గాలను రెచ్చగొట్టి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారంటే ఏం చెప్తారు? ఫర్ ఎగ్జాంపుల్, నిన్న అసెంబ్లీ సీత సమావేశాలు అయినప్పటి నుంచి ఆ అసెంబ్లీ దగ్గరే ఆటోలను తీసుకొచ్చి ఆటో ధర్నా మొదలు పెట్టారు. అంటే గతంలో group one group two exams విద్యార్థులను రెచ్చగొట్టి రోడ్డు మీదకి తీసుకొచ్చారు అంటున్నారు. ఇప్పుడు మొన్న లగచర్ల విషయంలో రైతులను రెచ్చగొట్టి ఆ అధికారుల మీద దాడి చేయించారు అంటున్నారు. ఈ హైడ్రా విషయంలో ప్రజలను కూడా రెచ్చగొట్టి ఈ ప్రభుత్వాల మీద వాళ్ళని రెచ్చగొట్టారని అంటున్నారు. ఇదంతా కూడా బీఆర్ఎస్ రెచ్చగొట్టి వీళ్ళందరినీ చేయిస్తున్నారంటే ఏం చెప్తారు?
రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చి అబద్ధాలు మాట్లాడి అసత్య ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారు. ఎందుకంటా ఉన్నానంటే ఆనాడు నిరుద్యోగులను రెచ్చగొట్టి అశోక్ నగర్కి వెళ్ళి మీరు వెళ్ళడమే కాకుండా మీ నాయకుడు రాహుల్ గాంధీ గారిని తీసుకెళ్లి లక్ష ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రెచ్చగొట్టింది మీరు. వాళ్ళని వాడుకొని ఎన్నికల్లో వాడుకొని బస్సు యాత్ర పేరు మీద వాడుకొని గ్రామాల్లోకి పంపించి మా ఓట్లు కొల్లగొట్టించింది మీరు. ప్రతి వర్గాన్ని రెచ్చగొట్టింది మీరు ఆనాడు. మేము వర్గాలను రెచ్చగొడతలేము. ప్రజా సమస్యలు ఎవరికి ఉంటే ఆ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి. మీరు అన్నారు కదా ఆటో కార్మికుల ఇష్యూ, ఇలా ఆటో కార్మికులు రోడ్డున పడి యాభై ఐదు మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారండి.
అసెంబ్లీ ముందు
ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం లేదా? నువ్వు ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నావు, నీ మేనిఫెస్టోలో పెట్టినావు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టుకున్నావు పన్నెండు వేలు ఇస్తా అన్నావు, ఎందుకు చర్చిస్తలేవు? పన్నెండు వేలు కాదు కదా, ఇప్పటి వరకు రూపాయి కూడా గురించి కూడా నువ్వు మాట్లాడతలేవు కదా.
ఆటో కార్మికుల ఆత్మహత్య కారకులు ఈ ప్రభుత్వం వారిని ఏ విధంగా ఆదుకున్నది? అందుకనే ఆటో కార్మికుల పక్షాన మేము మాట్లాడుతూ ఉన్నాం, గొంతెత్తుతున్నాం. ఇవాళ నిరుద్యోగుల పక్షాన మేము గొంతెత్తుతా ఉన్నాం. ఆనాడు నిరుద్యోగులకు మేము ఇచ్చిన ఉద్యోగాలు సరిగా చెప్పుకోలేకపోయినాం, ప్రచారం చేసుకోలేకపోయినాం కాబట్టి వైఫల్యం చెందినాం. మీరు రెచ్చగొట్టి ఓట్లు వేయించుకున్నారు. ఇలా మీరు అదే మీరు మళ్ళీ నిరుద్యోగులను మోసం చేసినారు కాబట్టి మళ్ళీ మేము అదే నిరుద్యోగుల పక్షాన నిలబడి గొంతెత్తుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా అదే రైతులకు మీరు మాటలు ఇచ్చి ఆనాడు రెచ్చగొట్టిండ్రు, రుణమాఫీ కాలేదని. ఇలా మీరిచ్చిన రుణమాఫీ కూడా కాకుండా యాభై శాతం పైగా రైతులు రుణమాఫీ కాక గగ్గోలు పెడతా ఉన్నారు గ్రామాలలో. ఆ యాభై శాతం పైగా కాని వాళ్ళందరినీ పక్షాన నిలబెట్టి నిలబడి మేము గొంతెత్తుతా ఉన్నాం ఇలా అసెంబ్లీలో మేము ఆ ప్రజల పక్షాన. ఇలా మహిళలకు మీరు ఇస్తారన్న హామీలు ఇవ్వకుండా ఉంటే ఆ మహిళల పక్షాన మాట్లాడుతున్నాము మేము. ఇలా నిరు ఈ రాష్ట్రంలో ఉన్న నలభై ఆరు లక్షల మంది ఆసరా పెన్షన్దారుల పక్షాన గొంతెత్తి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ఏమైంది, ఆ మీరు ఇస్తా అన్న పెన్షన్, పెంచుతా అన్న పెన్షన్ ఎటుపోయింది? వారి పక్షాన గొంతెత్తా ఉన్నాం. కాబట్టి మీ ఎవ్వరిని రెచ్చగొడతలేమండి. ఇలా ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం, ప్రజల పక్షాన గొంతెత్తుతున్నాం. మాకు ప్రజలు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు, మా గురించి మీరు కొట్లాడండి అసెంబ్లీ అని చెప్పి మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు కాబట్టి డెఫినెట్గా ఆ పాత్రను మేము బ్రహ్మాండంగా న్యాయం చేస్తూ ఉన్నాం. కానీ మీరు మీ పాత్ర న్యాయం చేస్తలేరు. మీకు అధికార పాత్ర ఇచ్చారు ప్రజలు, అధికారానికి మీరు ప్రజలకు న్యాయం చేస్తలేరు. అది కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. దానికి ఈ పన్నెండు నెలల కాలమే దానికి నిదర్శనం.